పార్లమెంట్ను ఫాలో అవ్వాలన్నప్పుడు కూడా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఫాలో అవ్వలేదంటే ఇంకా సామాన్య పరిస్థితి ఏమిటి అని చెప్పేసి మనం అర్థం చేసుకుంటే అర్థమవుద్ది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో రాకుండా ఆపు చేశారు. విశాఖపట్నంలో ఆయన మీటింగ్ పెడితే గృహ నిర్బంధం చేశారు. ఆయన నిర్బంధించి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఏదైతే ఉందో, రాజ్యాంగపరమైన హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులను కూడా అతి క్రూరంగా అణచివేసేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అది ఒకటే కాదు, ఒక ఒక్క సుధాకర్ దగ్గర నుంచి మొదలై వీధి సుబ్రహ్మణ్యం వరకు డోర్ డెలివరీ వరకు వెళ్ళింది. సీతానగరంలో దళితుల్ని గుండె గీసి పోలీస్ స్టేషన్లో వేధింపులకు గురి చేస్తే, చిత్రహింసలు చేస్తే వాళ్ళకి ముందస్తు బెయిల్ తెప్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుంది. అనంతబాబు ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆయన వీధి సుబ్రహ్మణ్యాన్ని డో చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఇరవై మూడు గాయాలు, మూడు అర్ధ గాయాలతో ఆయన ఒంటి మీద ఉంటే ఆయనకి బెయిల్ ఇవ్వడానికి అనంతబాబుకు సుప్రీంకోర్టుకు వెళ్తే డిఫాల్ట్ సమయంలో ఛార్జ్ షీట్ వేయలేదని సుప్రీంకోర్టుకు వెళ్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదించే ప్లేయర్లే వాదిస్తాడు. అనంతబాబుకి బెయిల్ ఇవ్వచ్చు, మధ్యస్థ బెయిల్ అని చెప్పేసి ఇప్పిస్తారా? వీళ్ళు దళిత హక్కులను కాపాడే వల్ల దళితుల మీద మాట్లాడే నైతిక హక్కు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉందా అని చెప్పేసి ప్రశ్నించవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఒకవైపున దళిత హక్కులను చేస్తా ఉన్నారు, ప్రజా హక్కులను చేస్తున్నారు, ప్రజా ప్రతిపక్ష పార్టీల యొక్క నోరు విప్పకుండా వాళ్ళని తప్పుడు కేసులు పెట్టి ఈ రోజున చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో పోలీసు కేసులు ఎవరు పెడతా ఉన్నారు? గతంలో ఎవరైనా బాధితులు పెట్టేవారు. దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు పెడతా ఉన్నారు అధికారులు. రెండో వైపున పోలీసు అధికారులు పెట్టే దౌర్భాగ్యమైన పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. బాధితులు పెడుతున్నా అది కూడా కేసులు ఎవరు చెప్తూ ఉన్నారు? పాపం సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు ప్రకటించి ఫలానా వాళ్ళ మీద కేసులు వస్తాయని చెప్తే అప్పుడు సిఐడి కను పోలీసు వారికి గుర్తొచ్చి కేసులు పెట్టే దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో కొనసాగుతుంది. ఐఏఎస్లు ఐఆర్ఎస్ అని చేస్తున్నారు, పోలీసులు విధులు మర్చిపోయారు. ఐఏఎస్ఎల్ని పోలీసుల్ని న్యాయస్థానానికి పిలిచేసి నీ మొహం చూడటానికి కూడా సిగ్గేస్తుందని చెప్పేసి న్యాయమూర్తులు చెప్పే దౌర్భాగ్య పరిస్థితికి ఈ రోజున ఆల్ ఇండియా సర్వీస్ సంబంధించిన అధికారులు ఉన్నారంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఏమైనా ఉందా అని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఒకటే, ఏ వ్యవస్థలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి, ఎవరి హక్కులు పరిరక్షించబడలేదు, మానవ హక్కులు అనేది కనుచూపు మేరలో కనబడటం లేదు, ప్రజాస్వామిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. కాబట్టి ప్రజాస్వామిక వ్యవస్థను కాపాడుకోవాలి, నియంత్రణ అంతమొందించాలి, నియంత్ర పాలనకు తితిపలుకు పలకాలని చెప్పేసి ఈ పుస్తకం చదివిన ఏ ఒక్కరైనా చదివితే పొరపాటును కూడా జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ఎవరు సాహసించరు. అన్ని అంశాలని చాలా క్షుణ్ణంగా ఈ పుస్తకంలో పొందుపరిచారు. ప్రభుత్వం అనుసరించే నియంత్ర పోకళ్ళు పేజీ పేజీ చూసినా ప్రతి పేజీకి ప్రభుత్వం వ్యవహరించే నియంత్ర పాలన స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇటువంటి మంచి పుస్తకాన్ని ప్రజలకు అందించినందుకు రచయిత గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Subbarao గారు. బాలకోటయ్య గారు.
ధన్యవాదాలు. సభకు జైభీములు. మాన్యశ్రీ విజనరీ విజనరీ లీడరు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగు ప్రేక్షకుల అభిమాన మాలధార పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, వేదికను అలంకరించిన సిపిఐ రామకృష్ణ గారికి, నా పెద్దలు నా సోదరులు రామకృష్ణ గారికి, విశాలాంధ్ర ఎడిటర్ రామారావు గారికి, నా స్నేహితులు, ఐదు వందల డెబ్భై రెండు పేజీల ఈ బరువైన పుస్తకాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అంకితం చేసి ఇంతమంది కలయికకి కారణమైన ఆలపాటి సురేష్ కుమార్ గారికి ధన్యవాదాలు. మిత్రులారా, కవిని గన్న తల్లి గర్భంబు ధన్యమ్ము, కృతిని కొన్నవాడు మృతుడుగాడు అంటాడు కవి సామ్రాట్ గుర్రం జాషువా. ఒక కవిని కన్న తల్లి ఆమె గర్భమే ధన్యము. ఈ కృతిని ఎవరైతే స్వీకరిస్తారో ఈ కావ్యం బతికున్నంత వరకు ఈ కృతిని కొన్నవాడు కూడా మృతుడు కాడు. ఇది ఒక చరిత్ర. నిన్న అమరావతి మహిళల ఉద్యమాలు పోరాటాలు చూసిన తర్వాత నిన్న ఒక మాట విన్నారు. ఉయ్యాలలో బిడ్డలకు జోలపాట పాడే అమ్మ, ఉయ్యాలలోని బిడ్డలకు జోలపాట పాడే అమ్మ ఉద్యమాలలోకి వచ్చి జై కొడితే ఎలా ఉంటుంది అని. ఎలా ఉంటుంది? ప్రళయం వస్తుంది, ప్రళయం వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేలాగా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెత వీధింది ఎవరు? రాజధాని ఉద్యమ రైతు మహిళ. మిత్రులారా, మొత్తం విధ్వంసం. నేను సురేష్ కుమార్ సురేష్ గారిని అభినందిస్తున్నా. రెండు వేల పంతొమ్మిది మే పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ సొమ్ముతో కుప్పగూల్చిన ప్రజావేదిక ఇప్పటికీ ఆ శకలాలని తొలగించాలా? ఎందుకు తొలగించాలా? దాన్ని నిర్మాణం చేసిన చంద్రబాబు నాయుడు గారు వస్తూ పోతూ చూ చూస్తూ ఉండాలని. ఇంత క్రూరత్వమా? ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో యాభై మూడు రోజులుగా చంద్రబాబు నాయుడు గారి జైలు జీవితంలో డెబ్బై రెండు అడుగుల ఎత్తున గోడల్లో బంధించాం, భద్రత ఉందని చెప్పని పొన్నవోలు సుధాకర్ చెప్తే ఆంధ్ర రాష్ట్రం కళ్ళంతా నీళ్లు పడింది. అన్ని టీవీ డిబేట్లలో బల్లలు పగిలిపోయాయి బాలకోట కొట్టిన దెబ్బలకి.
నా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మళ్ళా విజనరీ లీడర్ని కాపాడుకొని మీ అందరి ముందుకు వచ్చింది. ఇంత విధ్వంసమా? నేను ఒక మాట చెప్తున్నా, నా సమయపాలన పాటిస్తా, మీరు దోసుకోండి. ఏమి దోసుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారు దోసుకోండి, భూ ఖనిజాలను దోసుకోండి, భూముల్ని దోసుకోండి, ఆస్తుల్ని దోసుకోండి. కానీ మీరు చేసిన విధ్వంసం ఒకటి చెప్తున్నాను సురేష్ కుమార్ గారు, మనుషుల మనుషుల జీవితాలను విధ్వంసం చేశారు. నేను డాక్టర్ సుధాకర్ గారి యొక్క భార్య వల్లిక గారిని విశాఖపట్నంలో కలిస్తే ఆ తల్లి మనుషులు కలవటానికి భయపడిపోయింది. ఆ తల్లి ఈ ఆకుపచ్చని కండువా చూసి, ఇతగాడి పేరు బాలకోటయ్య, టీవీలలో నా భర్త గురించి మాట్లాడతాడని ఒక అవకాశం ఇచ్చింది. మనుషులు చూడాలంటే అంటే ఆ డాక్టర్ని ఫోన్ చేసి వేధించి వేధించి వేధిస్తే ఎవరు దీనికి కారణం? ఎవరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి గారి కాదా? ఒక ఒంగోలులో నూకాలమ్మని అంగన్వాడీని చంపితే, అరే చచ్చిందా? లేదు లేదు వెంకటేశ్వర రెడ్డి అన్న ఇంకోసారి టాటా రాలే. ఎవరు దీనికి కారణం? నలుగురు బిడ్డలతో అబ్దుల్ సలాం పాణ్యం రైలు పట్టాల మీద పట్టుకొని, నానా నేను చావను నానా, పన్నెండేళ్ల కూతురు నేను వెళ్ళిపోతాను నాన్న అంటే పట్టుకొని, అమ్మా నువ్వు వెళ్ళిపోతే నీకు అన్నం ఎవరు పెడతారే, బడికెవడు పంపిస్తాడు, చదువు ఎవడు చెప్పిస్తాడు, రా చచ్చిపోవాలన్నా ప్రభుత్వం పరిపాలన ఎప్పుడైనా చూశారా మీరు? పదహారు మంది ముఖ్యమంత్రుల ఏలుబడిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ అవశేష ఆంధ్రప్రదేశ్ కానీ విధ్వంసం అంటే పుస్తక రచన చేసిన ముఖ్యమంత్రి పరిపాలన ఎప్పుడైనా చూశారా? ఒక్క మాటతో ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఇచ్చిన ఈ దురదృష్టమ తల్లులకు మనం ఇచ్చే పరిష్కారం ఏంటి? ఏంటి?
నాలుగో రాజధాని అంటారంట.
మళ్ళీ ఇప్పుడు నాలుగో రాజధాని అంటారంట.
ఎవడో తిక్కలోడికి తల
ఎవడో తిక్కలోడికి తలంబ్రాలు పోస్తే పీటల మీద కూర్చొని ఏరుకొని తిన్నాడంట. వైవి సుబ్బారెడ్డి గారి పరిస్థితి అలా ఉంది. పాలిస్తున్నారా, చంపేస్తున్నారా?
ఒక్క మాటతో ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఇచ్చిన ఈ దురదృష్టపు తల్లులకు
శ్రీకృష్ణార్జునులు మీ ముందున్నారు, శ్రీకృష్ణార్జునులు మీ ముందున్నారు.
దగ్గరలో ఉంది. యుద్ధంలో మేము ఉంటాం, గెలిచి తీరాలి, ఆంధ్రుల పౌరుషాన్ని కాపాడుకోవాలి. ఏమి పోగొట్టుకుందో రాష్ట్రం మళ్ళీ ఇటువంటి పాలకుడు తెలుగు నేల మీద కనిపించకూడదు, కనిపించకూడదు. నా తోటి మిత్రుడు సురేష్ కుమార్ గారికి, ఒక దళిత బహుజన కులాలకు చెందిన బాలకోటకి ఇంత అపూర్వమైన వేదిక మీద ఒక చిన్న అవకాశం కల్పించిన నా తోటి జర్నలిస్టుకి నేను సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మాట్లాడాలి ప్రజలారా, నాయకులతో వాళ్ళు మాట్లాడాలి. నేను ఒక మాట చెప్తున్నా, రాముడంటే రావణాసురుడిని చంపడమే కాదు, పాదం తోకితే రాతిని రాతిగా మార్చినోడు రాముడు, శబరి ఇచ్చిన దూరపాలన తిన్నోడు రాముడు. కాబట్టి ధర్మపాలన. కృష్ణ భగవానుడంటే కుచేలుడు తెచ్చిన అటుకుల్ని అంతే ఆప్యాయంగా తిన్నవాడు. పాలకులకు ఆ ప్రేమ ఉండాలి, ప్రజల పట్ల ఆ నీతి ఉండాలి. అలాంటి యుద్ధం జరగాలి, గెలిచి తీరుతాం, ఈ రాష్ట్రాన్ని మార్చుకొని తీరుతాం. నాకు ఇచ్చిన అవకాశానికి మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై అంబేద్కర్.
Thank you, thank you Balakotaiah గారు. ఇందాక ఇందాక ఆఫీస్ నుంచి వస్తూ ఉంటే రామకృష్ణ గారు అడిగారు, రెండు నిమిషాలు మాట్లాడమంటావు అన్నారు. నాకు బుద్ధి లేక పది నిమిషాలు అన్నాను. నన్ను నేను సవరించుకుంటున్నాను. ఆయనకే ఐదు నిమిషాల సూత్రం వర్తిస్తుంది. పైగా క్రమశిక్షణ గల పార్టీ నాయకుడు కాబట్టి ఆ క్రమశిక్షణ పాటిస్తారు ఆయన.
సభకు నమస్కారాలు. నేను అందరికంటే ముందుగా మన పుస్తక రచయితకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే ఒకటేమో ఆయన పుస్తకం రాసినందుకు, రెండోది ఏమంటే ఈ మీటింగ్కి పెట్టి నన్ను కూడా పిలిచినందుకు. కారణం ఏమంటే ఈ అమరావతి రాజధాని సమస్య వచ్చినప్పటి నుండి ఫస్ట్ మీటింగ్ విజయవాడలో అందరికీ తెలుసు, వేదిక కళ్యాణ మంటపంలో జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, మమ్మల్ని అందరూ అరెస్ట్ చేశారు పోలీసు వాళ్ళు అనవసరంగా. ఆ రోజు స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కలిసి అన్ని పోరాటాల్లో కలిసి తిరుగుతున్నాం. కానీ ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అంత మాతో కలవడంలే.
ఆయనకు అభిమానమే ఉంది కానీ పాపం కలవడంలే, మాతో దూర దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు మళ్ళీ కలుసుకున్నాం. కాబట్టి నేను సురేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, నమస్కారాలు చెప్తా ఉన్నా. తర్వాత రెండోది, పుస్తకంలో మీరు కూడా చదువుతారు, చాలామంది చదవాలి అది. నేను ఇంతకుముందు చంద్రబాబు గారికి కూడా చెప్తా ఉన్నా, అసలు ఈ పాపాలు చేసిన జగన్మోహన్ రెడ్డి కూడా ఆ పాపాలు చాలా మర్చిపోయినాడు. దానికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు మేము కూడా చాలా మర్చిపోయినాం. కానీ ఆ పుస్తకంలో ఈ సురేష్ కుమార్ గారు ఒక గెజెట్ రాసినట్టు రాశాడు. ఏ చిన్నది కూడా వదిలిపెట్టాలే. ప్రత్యేక హోదా మొదలుకొని గుంటూరులో అది శంకర్ విలాస్ ఆమె పెద్ద ఆమె ఉందే రంగనాయకమ్మ, ఆమెను సిఐడి పోలీసులు హెరాస్ చేసింది కూడా రాశారు. ప్రతి చిన్నది పెద్దది ఒక్కటి కూడా మిస్ కాలేదు. జగన్మోహన్ రెడ్డి పదవి పోయిన తర్వాత ఆయన కూడా ఈ పుస్తకం చదువుకుంటే నేను ఎంత పాపాత్ముడు రా అనుకుంటాడు. ఇప్పుడు చదువుకోడు, ఎందుకంటే ఇప్పుడు అన్ని ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు, ఎంపీల ట్రాన్స్ఫర్లు అవన్నీ ఉన్నాయి. పదవి పోయిన తర్వాత ఖచ్చితంగా చదువుకుంటాడు. చదువుకున్న తర్వాత ఖచ్చితంగా అనుకుంటాడు, ఒరే నేను ఈ రాష్ట్రంలో ఐదేళ్లలో ఇన్ని పాపాలు చేశాను అనుకుంటాడు. ఓకే, అది మాది, వాళ్ళు చేయాల్సిన పని, మాది కాదు అది. నేనేమన్నానంటే ఇవాళ నేను ఎక్కువ ఉపన్యాసం చెప్పొద్దని కూడా చెప్తాను. నేను ఒకే ఒక్క మాటలో చెప్తాను. ఇవాళ రాష్ట్రంలో దేశంలో ఎట్లా పరిస్థితి ఉంది, ఎన్ని దుర్మార్గాలు జరుగుతూ ఉన్నాయి, స్వేచ్ఛగా మాట్లాడడానికి అవకాశం ఎందుకు లేదు అనే దానిపైన ఇటీవల మన గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ గారు గల్లా జయదేవ్ గారు చెప్పారు. అమరావతి రాజధాని కోసం పోరాడినందుకు, ప్రత్యేక హోదా కోసం పార్లమెంట్లో నిలదీసినందుకు నా వెంటబడ్డారు, నన్ను హెరాస్ చేశారు. ఆ రకంగా ఇవాళ నేను ఈ రాజకీయాలు మానుకుంటా ఉన్నాను, నేను నా వ్యాపారాలు చూసుకుంటాను. ఎవరు ఈ మాట అన్నది? ఇవాళ గల్లా జయదేవ్. చాలామందికి వాళ్ళ కుటుంబం గురించి కూడా చెప్పాలి ఇక్కడ. దాదాపు పదహైదు వేల మందికి వారు ఉద్యోగాలు ఇచ్చారు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు నడుపుతూ ఉన్నారు. పైగా వెల్ రెడ్ పర్సన్. వారి కుటుంబం కూడా చాలా, కుటుంబం అంటే వారి మదర్ గురించి ఎక్కువ మందికి తెలుసు, కానీ వారి మదర్ కంటే వాళ్ళ ఫాదర్ గల్లా రామచంద్ర నాయుడు నాకంటే ఎక్కువ చంద్రబాబు గారికి తెలుసు. ఆయన జెంటిల్మెన్, ఆయన ఒక రెప్యుటేషన్ ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, పెద్ద చదువులు చదువుకున్న వ్యక్తి, వేల కోట్ల రూపాయల ఆస్తులున్న వ్యక్తి ఇవాళ నేను రాజకీయాలు చేయలేను అనే ఒక దుస్థితి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉందంటే ఇంతకంటే ప్రజాస్వామ్యానికి సిగ్గుతో తలవించుకోవాల్సింది మరొకటి ఉందే అని నేను అడుగుతాను.
పక్కా బ్లాక్మెయిలింగ్, ప్రతిదాన్ని బెదిరిస్తూ ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి ఏమో సిఐడిని పెట్టి పంపిస్తావు. ఢిల్లీలో వాళ్ళని ఒకేసారి C B I, enforcement directorate, income tax raids, మామూలు కాదు మంత్రులను, ముఖ్యమంత్రులను, మాజీ ముఖ్యమంత్రులను అందరిని టార్గెట్ చేస్తూ ఉన్నారు.
వ్యక్తి, వేల కోట్ల రూపాయల ఆస్తులున్న వ్యక్తి ఇవాళ నేను రాజకీయాలు చేయలేను అనే ఒక దుస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉందంటే ఇంతకంటే ప్రజాస్వామ్యానికి సిగ్గుతో తలవించుకోవాల్సింది మరొకటి ఉందా అని నేను అడుగుతాను. పక్కా బ్లాక్మెయిలింగ్, ప్రతిదాన్ని బెదిరిస్తూ ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి ఏమో సిఐడిని పెట్టి పంపిస్తావు. ఢిల్లీలో వాళ్ళని ఒకేసారి C B I, enforcement directorate, income tax raids, మామూలు కాదు మంత్రులను, ముఖ్యమంత్రులను, మాజీ ముఖ్యమంత్రులను అందరిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇటీవల జార్ఖండ్ ముఖ్యమంత్రి రాజీనామా చేసిపోయాడు. ఇంతోంతో ఢిల్లీ ముఖ్యమంత్రి అందరికీ తెలుసు, అరవింద్ కేజ్రీవాల్ అవినీతికి వ్యతిరేకంగా పోరాడి అధికారంలోకి వచ్చిన వాడు. సమన్లు ఇస్తా ఉన్నారు, జైల్లో వేస్తామంటా ఉన్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మనీష్ సిసోడియా అందరూ చాలా one year for the past one year he is in jail. వాళ్ళ ఇంట్లో ఒక కార్యక్రమం జరిగితే మూడు రోజులు బెయిల్ ఇచ్చారు, త్రీ డేస్ బెయిల్. ఏమయ్యా ఆయన పైన నేరము? వంద కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ చేశాడు, వంద కోట్ల రూపాయలు. మరి నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ నాలుగేండ్లుగా జరుగుతూ ఉంది. దానిపై నేను కంప్లైంట్ ఇవ్వలే, కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వలే, ఈవెన్ చంద్రబాబు గారు కూడా ఇవ్వలే. సాక్షాత్తు ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు మాజీ కేంద్ర మంత్రి పురంధరేశ్వరి గారు ఇచ్చారు. మరి ఏం చేస్తా ఉన్నారు? సాక్షాత్తు హోమ్ మినిస్టర్కి ఇచ్చింది ఆమె, వ్రాతపూర్వకంగా ఇచ్చింది. పైగా పురంధరేశ్వరి గారు అడ్డదిడ్డంగా మాట్లాడామె కాదు, ఒక పద్ధతిగా ఒక ఫైల్ తీసి టైప్ చేసి తీసుకొని పోయి ఇచ్చింది. వంద కోట్ల రూపాయల స్కామ్కేమో వన్ ఇయర్ జైల్లో పెడతావా? అదే రకంగా జైల్లో పెడితే జగన్మోహన్ రెడ్డి వెయ్యేళ్ళు జైల్లో పెట్టాలి ఇక్కడ, థౌజండ్ ఇయర్స్.
కానీ ఆయన ఏమనవా? విచారణ కూడా చేయవా? కాబట్టి ఏమంటే వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకొని బెదిరిస్తూ ఉన్నారు, భయపెడతా ఉన్నారు. మారాలి, మారి తీరాలి. ఇలాంటి పనికి మాలిన రాజకీయం అవసరమా నేను అడుగుతా ఉన్నా. ధైర్యంగా మాట్లాడలేని రాజకీయం అవసరమా నేను అడుగుతా ఉన్నా. ప్రజల్లో మార్పు రావాలి, అందరిలో మార్పు రావాలి. నేను ఒక్క విషయం చెప్పి ముగిస్తా. మనకు ఇంతమంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదే పదే చెప్పాడు, నాకు ఎమ్మెల్యేలే కాదు ఎంపీలు కావాలి, ప్రత్యేక హోదా సాధిస్తానన్నా. ఇవాళ నీకు ముప్పై మంది ఎంపీలు ఉన్నారు, అందరు నీకే ఉన్నారు. మొన్న కూడా ముగ్గురు నీకే అయినారు. రాజ్యసభలో, లోక్సభలో అందరు నీకే ఉన్నారు. పోన్లే ప్రత్యేక హోదా సాధించకపోతే మనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే కనీసం ఎంపీలు పోయి ఒక్క అర్జీ ఇచ్చారని నేను అడుగుతా ఉన్నా. అర్జీ ఈ ముప్పై మంది ఎంపీలు పోయి ప్రైమ్ మినిస్టర్ ఇంటి దగ్గర కానీ, రూమ్ దగ్గర కానీ, గేట్ దగ్గర నిలబడి ఒక అర్జీ ఇవ్వడానికి కూడా చేతగాని దద్దమ్మలు ఈ రాష్ట్రానికి ఎంపీలుగా అవసరమని నేను అడుగుతా ఉన్నా. ఇలాంటి వెధవల వల్ల ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అని అడుగుతా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి, రాజకీయాల్లో మార్పు తేవాలి, ధైర్యంగా స్వేచ్ఛగా మాట్లాడేవుగా హక్కు కలగాలి. అంబేద్కర్ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ రాజ్యాంగాన్ని అయితే మనకు ప్రసాదించాడో దాన్ని వాళ్ళ తుంగలో దొక్కుతా ఉన్నారు. భయపడే పరిస్థితులు తెచ్చారు. పెద్ద పెద్ద వాళ్ళు భయపడిపోతా అన్నారు. నేను అందరికి తెలుసు కాబట్టి నేను చెప్పదలుచుకోలే. ఈవెన్ జ్యుడిషియరీని కూడా కంట్రోల్ చేస్తూ ఉన్నావు. ఈవెన్ జ్యుడిషియరీని సెవెంటీన్ ఏ కేసులో నువ్వు అన్నేళ్ళు అన్ని రోజులు పెండింగ్ పెట్టి చివరిలో బెంగాల్ నుంచి వచ్చిన జడ్జికేమో ఒకటి కనపడుతుంది, గుజరాత్ నుంచి వచ్చిన జడ్జికి ఇంకోటి కనపడుతుంది. అయినా ఆయన బయట ఉన్నాడు. ఇవాళ మన ఆంధ్రకు సంబంధించిన ఆయన Delhi university professor professor G N Saibaba ఎనిమిదేళ్లుగా నాగపూర్ జైల్లో ఉన్నాడు. అవిటివాడు ఆయన, కాళ్ళు లేవు, జైల్లో ఉన్నాడు. హైకోర్టులో ఆయన నిర్దోషని తీర్పు వస్తే ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసింది. ఎంత దుర్మార్గం అంటే for the past one year సంవత్సర కాలంగా ఆ కేసు విచారణకు జడ్జి గారి బెంచ్ మీదకి రాదు.
ఇలాంటి పరిస్థితులు మారాలి, మారి తీరాలి. ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడుకోవాలి. ఏదేమైనా సరే సురేష్ కుమార్ లాంటి జర్నలిస్టులు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా రాజకీయ నాయకులు, మేధావులు, మనం కూడా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని తొందరగా సాగనంపడానికి అందరూ కూడా సిద్ధం కావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Ramakrishna గారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత ఈ సభలో చాలా తక్కువ మంది మిగులుతారు. అందుకని తన గొడవ ఏమిటో సురేష్ కుమారు ముందు చెప్పుకుంటారు.
సభకు నమస్కారం. ఈ ఎన్నికల తరుణంలో ఏమాత్రం తీరిక లేకుండా వారి వారి పార్టీ కార్యకలాపాల్లో చాలా బిజీగా ఉండి కూడా ఈ సభకు వచ్చిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మిగిలిన పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతాభివందనాలు. నేను నిజానికి చెప్పేదేమి లేదు, ఎందుకంటే నేను చెప్పదలుచుకుందంతా ఆ పుస్తకంలో రాశాను. మీరందరూ చదవచ్చు, చదవకపోవచ్చు కూడా. క్రిస్ప్గా ఓ నాలుగు ముక్కలు రాసుకొని తెచ్చాను, ఎందుకంటే మా రామారావు మిత్రుడు రామారావు గారు ఊరుకోరు, ఆయన మళ్ళీ నన్ను మందలిస్తాడు. క్లుప్తంగా మీకు చెప్తాను. నేను జర్నలిస్టును, నలభై ఏళ్లుగా ఈ వృత్తిలో ఉన్నాను. జర్నలిజం ఎందుకు చేయాలో అందుకు మాత్రమే చేస్తూ వచ్చాను, చేస్తున్నాను. జర్నలిస్టు వార్త రాస్తాడు, చూపిస్తాడు. ఫలానా సంఘటన జరిగింది అని రాయడమో చూపించడం వార్త. అయితే దానితోనే జర్నలిస్టు పని పూర్తయినట్టు కాదు. ఆ జరిగిన దానికి సందర్భం, కాంటెక్స్ట్ జోడించాలి. అది జర్నలిస్టు పని. అలా జోడించడంలో జర్నలిస్టు ఎలా వ్యవహరించాలి, దేనికి కట్టుబడాలి, ఆ సంఘటనకు సంబంధించిన ఆ ఎక్స్ అనే వ్యక్తి ప్రయోజనానికా, లేక ఆ ఎక్స్ ప్రత్యర్థి మరో వై ఉంటే ఆ వై ప్రయోజనానికా, దేనికి కట్టుబడి ఉండాలి? కట్టుబడాల్సింది వీళ్ళెవరికీ కాదు, ప్రజా ప్రయోజనానికి. జర్నలిజం పరమావధి ప్రజా ప్రయోజనం.
నేను దానికే కట్టుబడ్డాను. నాకు జర్నలిజం నేర్పిన వారు ఆ మాటే చెప్పారు, నేను జర్నలిజం నేర్పిన వారికి ఆ మాటే చెప్పాను. అయితే ఇక్కడే ఈ సందర్భం జోడించడం దగ్గరే తేడా వస్తున్నది. రకరకాల వక్రీకరణలతో ప్రజలను వంచించడం జరుగుతున్నది. ఈ వక్రీకరణలను అర్థం చేసుకునే అవగాహన సామాన్య ప్రజలకు ఉండకపోవచ్చు. ఆ భరోసాతో నిర్భయంగా ఇష్టానుసారం వక్రీకరణలకు పాల్పడుతున్నారు. స ప్లీజ్ ప్లీజ్ సమాచారాన్ని తెలుసుకునేందుకు ప్రజలకున్న హక్కును కాలరాస్తున్నారు. సమాచారం అంటే సరైన సమాచారం, గాలి పోగేసిన సమాచారమో మసిపూసి మారేడుకాయ చేసిన సమాచారమో కాదు. నిజానికి ఇది ఈ మధ్య కొత్తగా పుట్టిన జాడ్యమేమి కాదు. ఈ చెడు కొంతకాలంగా ఉన్నదే. అయితే ఇటీవల కాలంలో ఇది మంచిని డామినేట్ చేసే స్థాయికి పెరిగింది.